అందరికీ నమస్కారం అండి. నా పేరు భవానీ, ప్రణవ స్కూల్ అండి మాది. యాక్చువల్లీ ఇవాళ చాలా ఆనందంగా ఉంది. మా స్కూల్లో ప్రీ సెలబ్రేషన్స్ krshnastami సెలబ్రేట్ చేసుకున్నాము. దానికి పేరెంట్స్ చాలా బాగా సహకరించారు. వాళ్ళ పిల్లల్ని కృష్ణగా రాధాగా పంపిస్తూ చాలా బాగా ఎంజాయ్ చేశారు వాళ్ళు కూడా. దానికి తోడు మా పిల్లలు కూడా ఆ ప్రోగ్రామ్కి తగ్గట్టు చిన్ని చిన్ని కృష్ణ అవతారాల్లో ఆరు రాధా అవతారాల్లో వచ్చి చాలా బాగా మమ్మల్ని ఫుల్ఫిల్ చేశారండి. ఈ ఆనందం మామూలుగా లేదు. సో ఇది రెండో సంవత్సరం రెండో సంవత్సరం కూడా సక్సెస్ఫుల్గా మాది సెలబ్రేషన్స్ చేసుకున్నాము. అన్ని సెలబ్రేషన్స్, ప్రీ సెలబ్రేషన్స్ పిల్లలకి వీటి గురించి తెలియాలని, చిన్న చిన్న వాక్యాల్లో వాటి గురించి వివరించాలని, ఎంత పిల్లలు పేరెంట్స్ చెప్పినా మేము చెప్పిన దాన్ని ఎక్కువగా వాళ్ళు ఉపయోగించుకుంటూ ఉంటారు కాబట్టి దీని గురించి ఇంట్లో చెప్పి ఈ ఆచారాలు పాటించాలి అన్నది. ఇక్కడ హిందూ, ముస్లిం, క్రిస్టియన్ క్రిస్టియన్ అని కాదండి, పిల్లలకి ఏ పండగకి సంబంధించిన ఆచారాలు అవన్నీ వాళ్ళకి తెలుస్తాయి అని మనకు తెలిసినంతలో ఉన్నంతలో బెస్ట్గా వాళ్ళకి ఇద్దామని మేము ఈ సెలబ్రేషన్స్ చేస్తాము. అన్నీ కూడా ఇలాగే చేస్తామండి. దీనికి సహకరిస్తున్న ఫస్ట్ పేరెంట్స్కి, దానికి పార్టిసిపేట్ చేస్తున్న పిల్లలందరికీ, వీటికి సహకరిస్తూ వీటికి ఇంత విధంగా మేము ఒక్కలం చేయలేము, దీనికి టీచర్ల సహకారం కూడా కావాలి. సో వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదములు. Thank you అండి.
అందరికీ నమస్కారం. నా పేరు సరిత అండి. నేను ప్రణవ స్కూల్లో వర్క్ చేస్తున్నాను. ఇవాళ మా స్కూల్లో ముందస్తు krshnastami వేడుకలు ఘనంగా జరుపుకున్నాము. ఆ, మా పిల్లలందరూ క్రి- రాధాకృష్ణుడు గెటప్తో వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. దానికి సహకరించిన మా పేరెంట్స్ అందరికీ మా తరపున ధన్యవాదములు. మా స్కూల్ తరపున, మా మేనేజ్మెంట్ తరపున మాకు సహకరించిన పేరెంట్స్ అందరికీ, అట్లాగే పిల్లలందరికీ ముందస్తుగా krshnastami శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు వరలక్ష్మి. నేను ప్రణవ స్కూల్లో టీచర్గా వర్క్ చేస్తున్నాను. అందరికీ కృష్ణ ముందుగా krshnastami ఆ, శుభాకాంక్షలు అండి. ఈరోజు మేము ముందుగానే krshnastami వేడుకలు స్కూల్లో జ- సెలబ్రేట్ చేసుకున్నామండి. ఆ, వాళ్ళు మా- మా పిల్లలు కృష్ణుడి వేషంలో, రాధ వేషంలో వేసుకొని వేషధారణలో చాలా బాగా వచ్చారండి. దాంతోపాటు మేము ఉట్టి కూడా కొట్టించాము. వా ముందుగా ఎందుకు తె- సెలబ్రేట్ చేసుకుంటామంటే అండి, ఇది వాటి గురించి వాళ్ళకి మ్, తెలియాలి అని చెప్పి, krshnastami అంటే ఏం చేస్తారు ఏంటి అనేది తెలియడం కోసమే ముందుగా ఈ సెలబ్రేషన్ చేసుకున్నామండి. ఆ, అందరికీ krshnastami శుభాకాంక్షలు అండి.
ఓకే, నమస్తే అండి అందరికీ. ఈ స్కూల్లో మా బాబు పాప ఇద్దరు చదువుతున్నారు. బాబు థర్డ్ క్లాస్, బాబు ఎల్కే ఎల్కేజీ చదువుతుంది. krshnastami సెలబ్రేషన్స్ ముందుగానే మా మేడం చేయిస్తున్నారు. ఇంకొకటి, పిల్లలకి ఇలాంటి యాక్టివిటీస్ బాగా నేర్పిస్తున్నారు. అసలు krshnastami అంటే ఇంట్లోనే అడుగులు వేయించి ఇంట్లోనే చేస్తాం, కానీ టీచర్ ఇక్కడ వీళ్ళకి అసలు krshnastami అనేది కృష్ణుడి గురించి పిల్లలకి తెలియాలి అని చెప్పి ప్రత్యేకంగా వాళ్ళని రాధా గోపికల్లాగా అలంకరించి చక్కగా చాలా బాగా ఉట్టి కొట్టించడం అన్నీ నేర్పిస్తున్నారు. పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. వాళ్ళకి ఇలాంటివి నేర్పడం వల్ల మన పురాతన ధర్మాల గురించి, కృష్ణుడి గురించి కూడా బాగా అర్థమవుతుందని మా అందరి అభిప్రాయం కూడా. పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారండి. మేడం చాలా ప్రోత్సహిస్తున్నారు. మేము కూడా చాలా సంతోషంగా ఉన్నాం ఇలాంటివి నేర్పుతున్నందుకు. Thank you so much.
krshnastami శుభాకాంక్షలు. రిక్కా బజార్, బ్రా బ్రాహ్మణ్ బజార్ ప్రణవ స్కూల్ నందు కల్చరల్ యాక్టివిటీస్ చాలా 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 బాగా జరుగుతున్నాయి. బాగా టీచర్స్ అందరూ ఎంకరేజ్మెంట్ చేస్తున్నారు. చదువుతో పాటు ఈ కల్చరల్ యాక్టివిటీస్ కూడా ఉండడం మాకు చాలా ఆనందంగా ఉంది. దీంట్లో మా పిల్లల్ని చదివించడం ఇంకా చాలా ఆనందంగా ఉంది. ఇటు స్టడీ, ఇటు కల్చరల్ యాక్టివిటీస్ చాలా ప్రోత్సహించడం అనేది చాలా మంచి విషయము. అందరికీ krshnastami శుభాకాంక్షలు. ఈరోజు ఈరోజు చాలా బాగా వేడుకలన్నీ జరుగుతున్నాయి. ఉట్టి కొట్టించడం, పిల్లలతో అన్ని సరదాగా చేయించడం అనేది మాకు చాలా సంతోషాన్ని ఇచ్చే అన్నమాట. చాలా బాగా జరుగుతున్నాయి వేడుకలు మాత్రం. Pranava school, Brahmana Bazar. Thank you so much for Pranava school management and teachers.
అందరికీ నమస్కారం అండి. krshnastami శుభాకాంక్షలు అందరికీ ముందుగా. సో మా అబ్బాయి ప్రణవ స్కూల్లో చదువుతున్నాడు. ఇక్కడ krshnastami సెలబ్రేషన్స్ చేశారు. మా అబ్బాయి ఫస్ట్ టైం అండి కృష్ణుడి వేషం వేసుకొని స్కూల్లో పార్టిసిపేట్ చేయడం. అండ్ నాకు హ్యాపీగా ఉంది. అంటే స్కూల్లో ప్రతిదీ కూడా ఫెస్టివల్కి సంబంధించినవన్నీ చేస్తున్నారు కాబట్టి స్టడీతో పాటు కొన్ని మన పండగల గురించి కూడా మా అబ్బాయి తెలుసుకోగలడానికి అవకాశం ఈ స్కూల్ కల్పించింది. అండ్ ఈ స్కూల్ చాలా బాగుంది. అంటే ఫెస్టివల్స్ అన్నిటిని కూడా మంచిగా సెలబ్రేట్ చేస్తున్నారు. ఇలానే ఎంకరేజ్ చేస్తూ పిల్లలకి కూడా చదువుతో పాటు ఇలాంటివి కూడా తెలియచేయాలని కోరుకుంటున్నాను. Thank you.
आज अच्छा से स्कूल में आज प्रोग्राम हो रहा है, कृष्णोड़ू फंक्शन अच्छा चल रहा है। हम भी देख के अच्छा लग रहा है। बच्चा बच्ची अच्छा रेडी होके आ रहे हैं, बहुत अच्छा लग रहा है। हम देख के बहुत संतोष हमका है। हर साल में ऐसे चलना हम देखना चाहता हूँ।
My name is Vanchika. I am from D Pranava School. Today we are celebrating for advanced Krishna Janmashtami. Today the all our students are wearing traditional dresses like like Krishna and uh, Radha, whatever they are wearing, very beautiful.
All our students.
And uh, thanks for D Pranava School for managements, educations, for all this with cultures.
With culture.
Thank you, D Pranava School. Happy Krishna Krishna Janmashtami.
నా పేరు తమన్నాశ్రీ. నేను మూడు నాలుగో తరగతి చదువుతున్నాను. I'm from Pranava school. అందరూ కృష్ణుడి వేషంలో, రాధా వేషంలో వచ్చారు. ఉట్లు కూడా కొడతాను. ఇక్కడ అడ్వాన్స్ krshnastami సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి. చాలా నచ్చింది.
ఈరోజు ది ప్రణవ స్కూల్లో ముందస్తుగా krshnastami వేడుకలు చాలా అద్భుతంగా నిర్వహించడం జరిగింది. మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడడం అనేది ముఖ్యమైన ఉద్దేశంతో పిల్లల్లో విద్య అనేది అందరూ నేర్పుతున్నారు. విద్యతో పాటు వివేకము, విజ్ఞానం ఈ మూడు కూడా పిల్లలు ప్రతి ఒక్క పిల్లలకు అవసరం. అంటే నైతిక విలువలతో కూడినటువంటి విద్యని పిల్లలకు అందించాలనేటువంటి భావంతో ప్రతి పండుగను కూడా ఈ యొక్క మా ప్రణవ స్కూల్లో ముందస్తుగా వాళ్ళకి పిల్లలకు చెప్పడం జరుగుతుంది. అంటే ఆ వేడుకలు కూడా మా దగ్గర నిర్వహిస్తాం. అట్లనే దానిలో భాగంగా ఈరోజు అడ్వాన్స్ krshnastami వేడుకలు, అంటే ముందస్తు జన్మదిన వేడుకలు స్వామివారి. ఎందుకంటే పిల్లలకు అసలు ఏమిటి, ఏం జరుగుతుంది, మన సాంప్రదాయం ఏమిటి, మన సంస్కృతి ఏంటి తెలప చెప్పవలసినటువంటి బాధ్యత ఒక ఉపాధ్యాయులుగా మనందరి మీద ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఆ యొక్క పిల్లలకు ఈరోజు చాలా అద్భుతంగా, అంటే చిన్న పిల్లలైనా కానీ వాళ్ళకి అది చెప్పడం వల్ల అద్భుతంగా తయారు తెచ్చారు. అంటే కృష్ణుడి యొక్క అలంకరణతోటి, రాధా గోపిక అలంకరణతోటి వచ్చేసి ఈరోజు ఉట్లు కూడా కొట్టేటువంటి కార్యక్రమం. అంటే మన సాంప్రదాయం, ప్రాచీన సాంప్రదాయం ఇలా ఉంటుంది అని చెప్పి మన భవిష్యత్తు తరాలకు తెలియజేయాలనేటువంటి సదుద్దేశంతో ఇది పెట్టడం జరిగింది. ఏదైనా కానీ ఈ యొక్క ప్రోగ్రామ్ని దిగ్విజయంగా చేసినటువంటి మా యొక్క ఉపాధ్యాయులకు మరియు తల్లిదండ్రులందరికీ కూడా ది ప్రణవ స్కూల్ తరపున కృతజ్ఞతలు.